కృప అంటున్నారు కదా, ఎంతమంది తెలుసు కృప అంటే అర్థం ఏంటి? కృప అంటే అర్థం ఏంటమ్మా? ఓకే చేస్తున్నాను, పాస్టర్ గారు ఇచ్చే టైం అయిపోయింది నాకు. కృప అంటే అర్థం ఏమిటి ఎవరికి తెలియదండి? కాదు కాదు, అర్హత లేని వారికి అర్హతను దయచేసేదే కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇంకనూ పాపులమై ఉండగా ఆయన తన కుమారుని మన కొరకు అనుగ్రహించి మనలను నీతిమంతులుగా చేశాను అని బైబిల్లో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. అదే దేవుడు మన పట్ల చేసిన కృప. తప్పిపోయిన కుమారుడు వెళ్లి తన ధనాన్నంతా పాడు చేసుకుని వ్యర్థపరచుకొని పాడైపోయి చెడిపోయి తిరిగి వచ్చినప్పుడు ఏ తండ్రి అయినా యాక్సెప్ట్ చేస్తాడా? లక్షలాది కోట్లాది రూపాయలు పట్టుకెళ్ళి పాడు చేసావురా, నీకు నీకు మరలా ఈ ఇంట్లో కానీ నా జీవితంలో నీకు స్థానం లేదని ఏ తండ్రి అయినా అంటాడా? ఒకవేళ భూ సంబంధమైన తల్లిదండ్రులు అనవచ్చేమో కానీ మన పరలోకముందన్నటువంటి మన తండ్రి ఏమంటాడు తెలుసా? తప్పిపోయిన కుమారుణ్ణి తండ్రి ప్రేమతో చేర్చుకున్నట్టు. గడిచిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ విషయంలో నువ్వు తప్పిపోయావో అవన్నీ ప్రభు జ్ఞాపకం చేసుకుంటే మనం ఎప్పుడు బ్రతకలేం. ఆయన మునుపటి వెనకున్నవి విడిచి ముందున్న వాటి కోసం పరిగెత్తమని మనల్ని ప్రోత్సహించే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఒక సేవకుడిగా చెప్తున్నాను, నూతనమైన ఆలోచన. ఒక మాట అవకాశం ఇస్తే ఒక మాట చెప్తాను. ఇక్కడే పక్కనే ఉన్న రత్నంపేట అనే ప్రాంతంలో నన్ను వాక్యానికి పిలిచినప్పుడు ఒక దైవజనుడు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఆయన మమ్మల్ని వాక్యానికి పిలిచినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు దేవుని ప్రేరణ నాకు కలుగుతూ ఉంది. దేవుని ప్రేరేపణ కలుగుతున్నప్పుడు నూతన సంవత్సరంలోనే ఈ నూతన ఒరవడి కొరకు ప్రభు మాట్లాడమని చెప్పినప్పుడు ఈ ప్రేరణ అనే మాట నాకు దేవుడు చూపించినప్పుడు దాని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ చర్చి ఏదో ఎన్నో రోజుల వరకు నుంచి పడిపోతుంది. చర్చి పెంకులన్నీ రాలిపోతున్నాయి. ఆ పాస్టర్ గారి యొక్క అమ్మగారు ఆ చివరన ఉంటారు పాపం. ఆమె ఇల్లు చర్చి కాలిపోతూ ఉంటది, పెంకులు పడిపోతూ ఉంటాయి. మరి ఆ పరిస్థితిని చూసి దేవుడు మాట్లాడుతున్నా మాట్లాడమన్నప్పుడు నేను దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు మీరు ఎంతమందికి నూతనమైన ప్రేరణ కలిగి ఉంటారు, నూతనమైన ఆశ కలిగి ఉంటారు. ఇది దేవుడు మనకి ఇచ్చినటువంటి మందిరము, ఇది దేవుడు మీకు ఇచ్చినటువంటి సంఘము, ఇగో ఈయన దేవుడు మీకు ఇచ్చిన గొప్ప సేవకుడు, ఈయన పట్ల ఏ ఆశ కలిగి ఉన్నావని దేవుని ప్రేరణ కోసం మాట్లాడితే ప్రియమైన వాళ్ళరా, ఆ రాత్రి విశ్వాసులందరూ కూడా కన్నీటితో మునిగిపోయి దుఃఖముతో చిన్న పిల్లలు ఏడ్చినట్టు దేవుని సన్నిధిలో ఏడ్చి తదనంతరం ఏం చేశారు తెలుసండి? ఆ చర్చి మేమే కడతామని ఒప్పుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్పండి. నూతన సంవత్సరంలో నూతన వరవడి. ఆ రాత్రే మీరు మాట్లాడుతున్నారు, ఆ రాత్రే అరవై వేల రూపాయలు వారు ప్రేరేపించబడ్డారు. దేవుని స్తోత్రం. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచాలి. అరవై వేల రూపాయలు వారు చర్చికి ఇవ్వటమే కాదు, యాభై బస్తాల సిమెంట్ బస్తాలు ఆ దైవజనుని యొక్క మరి పోషణ కొరకు వారు ఎంతగానో ప్రేరేపించబడ్డారు దేవుని ఆత్మ చేత. మనము దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడుతూ ఉండాలి అనుక్షణము. అప్పుడు ఏమంటాడు? దేవుడు నిన్ను నడిపిస్తాడు. పౌలు ఏమన్నాడు? నువ్వు పలానా దగ్గరికి వెళ్ళు, పలానా దగ్గరికి వెళ్ళకూడదు, పలానా వాళ్ళతో మాట్లాడు, పలానా వాళ్ళతో మాట్లాడకూడదు అని ఆ దేవు పౌలు ఆత్మను దేవుడు ప్రేరేపించాడు. ఎందుకంటే దేవు పౌలు దేవునికి సమీపంగా బ్రతికాడు కాబట్టి. ఈ నూతన సంవత్సరంలో నేను ఒక సేవకుడిగా మీకు తెలియజేస్తున్నాను, మీ ఇంట్లో కష్టాలు, బాధలు, ఇబ్బందులు అనేకమైన ఉండొచ్చు. అవన్నీ అవేవి కూడా మీ విశ్వాసాన్ని ఏం చేయకూడదు, కడ కదపకూడదు, పాడు చేయకూడదు. ఎందుకు ఒక సహోదరు అక్కడ మాట్లాడుతూ నేను విన్నాను, మన దైవజనుడు చెప్పిన బోధ మన జీవితాలన్నట బాగు చేస్తుంది. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథంలో చిన్నగా చదవట్లేదు. ఇదిగో దేవుని చేత పంపబడిన దూత. అపోస్తలుడు మరి అపోస్తులు అక్కడ ఏడు సంఘాలతో మాట్లాడితే ఏమంటాడు? ఇది ఏడు సంఘముల దూతలకు తెలియచేయుడి. ఏడు సంఘాల్లో ఏడుగురు దూతలు ఉన్నారట. ఎవరా ఏడుగురు దూతలు? దైవజనుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అంత గొప్ప దైవ సేవకుడిని మనకి ఇచ్చారు. ఆయన ఒకటే పరిచర్య కాదు, ఆయన అడుగుల్లో అడుగు వేస్తూ, ఆయన ఆలోచనతో ఏకీభవిస్తూ, ఆయన వలె ప్రార్థన చేస్తూ చివరికి మీరు సేవకులాగే మారిపోవాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే దేవుడు నూతనమైన ఆలోచనలతో, నూతనమైన తలంపుతో మీకు, మీ బిడ్డలకు, మీ బిడ్డల బిడ్డలకు, మీ బిడ్డల బిడ్డలకు కూడా గొప్ప ఆశీర్వాదమును మీరు పంపించేవారుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. సంవత్సరాలు జరుగుతుండగా మన కార్యములను ఆయన నూతన పరుస్తాడు. నూతనమైన కార్యాలు. పాడిన పాటే పాడరా పాసిపోలే దాసరు అన్నట్టు ఒక ఆమె పోయిన బాందేపురం అనే ఒక ప్రాంతంలో వెళ్తే నూతన సంవత్సరం కదా ఒక సాక్ష్యం చెప్పమ్మా అంటే ఏమున్నాయండి, ఏమి లేవు, ఎప్పుడాగే ఉంది అంతే. ఆవిడ స్వభావం అంతే, మరి మారదు ఇంకా స్వభావం అంతే. వాళ్ళ అబ్బాయి ఐదు వేల రూపాయలు సేవ చేసినా అదే స్వభావం ఆవిడకి, ఆవిడకి అదే స్వభావం, ఇంకా సాక్ష్యం లేదక్క.
సాక్ష్యం చెప్పమంటే ఎవరు లేరు. ఇప్పుడు సాక్ష్యం చెప్పమంటే చెప్తే అడుగుతారు, సాక్ష్యం చెప్పమంటే ఎంతమంది లెగిస్తారు? ఎవరో ఇద్దరు ముగ్గురు, మిగిలిన మాత్రం అలాగా కొనుకుతా ఉంటారు. నూతన సంవత్సరంలో దేవునికి స్తోత్రం. నీ ఎడల ఆయన కలిగి ఉన్న తలంపులు విస్తారమైనవి, అవన్నీ కూడా నీలో జీవింప చేయాలి, నెరవేర్చాలంటే నువ్వు దేవునికి సమీపముగా ఉండాలి. దేవునికి సమీపముగా ఉండాలి. దేవునికి సమీపంగా ఉంటే జీవితం ఏమవుద్ది? మోషే జీవితం ఏమైంది? ఎన్ని రోజులున్నాడు దేవునితో సీనాయి పర్వతం మీద? ఆ ఏమైంది? ప్రకాశమానమైంది. ఇశ్రాయేలు ప్రజలు మోషే నీ ముఖం మీద ఆ దుప్పటి కప్పుకోవయ్యా, చూడలేకపోతున్నావు నీ ముఖమును. ఏమైందంటే ఆయన సహవాసం చేసేది ఎవరితో? దేవునితో సహవాసం చేశాడు. మోషేకు ఒక్కడికే కాదు, ఆ అవకాశం మనకి కూడా ఉంది. అట్టి కృపతో ఈ నూతన సంవత్సరంలో ప్రభు ఈ సీయోను ప్రార్థనా మందిర విశ్వాసులను, దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తున్న మరి విశ్వాస బృందానికి సదాకాలము ప్రభు తోడయుండి నూతన వరవడిలో మన జీవితంలో జరగవలసిన ప్రతి కార్యాన్ని నూతన పరిచి దేవుడే మనను ఆశీర్వదించునుగాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన.